Hi friends, good morning. వింత వివాహం హాస్య నవలికలు చదువుకుంటున్నాం కదా. ఇప్పుడు మనం వింత వివాహం అనే నవలను చదువుకుంటున్నాం కదా. నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. రచించిన వారు TSA కృష్ణమూర్తి గారు, చదువుతున్నది Karuna Sirimani. అమ్మయ్య, నాకు ఇప్పుడు తృప్తిగా ఉండయా. ఏమేవ్ పాలు తెచ్చావా? ఈ సత్తిపండుగాడు ఏడి అయిపు లేడు అంటూ ఆనందంగా కేకలు పెట్టాడు జయరామయ్య. వచ్చేసానయ్యా అంటూ వీధి వాకిట్లోంచి వచ్చాడు సత్తిపండు. ఇంతసేపు చచ్చావేమిట్రా? ఆ సేటు ఇవ్వద్దు, చిన్న చిన్న అరువులు అసలు ఇవ్వనన్నాడు. నేను వదిలితే కదా, ఇచ్చేదాకా మిక్చర్ ట్రేలో చేయి పెట్టి నోట్లో వేసుకుంటూ కూర్చున్నాను. సరే సరే, వెళ్ళి అమ్మగారికి ఇవ్వు, కాఫీలు కూడా పెట్టమని చెప్పు. సత్తిపండు వంటగదికేసి వెళ్ళాడు. ఇప్పుడు చెప్పబోయా శాస్త్రులు, కట్న కానుకలు 25 లక్షలు పడిపోతాయి కదా అంటూ తగ్గు స్వరంతో అడిగాడు జయరామయ్య. ఖచ్చితంగా పడిపోగలవని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్లకు తగిన సంబంధం, రహస్యం కట్నం బాపుతూ మీరు తప్ప మరొకరు లేరు కదా నా ఎరికలో అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి తగ్గు స్వరంతోనే. మా వాడికి అస్సలు తెలియకూడదు, ఆ అమ్మాయికి అంతకన్నా తెలియకూడదు మరి. రహస్యమే కదా, అతి పరమ రహస్యం. ఇంతలో సత్తిపండు ట్రేలో స్వీటు హాటు ఉన్న ప్లేటు పట్టుకుని వచ్చాడు. మొదట శాస్త్రి గారికి ఇయ్యరా అన్నాడు జయరామయ్య ఉత్సాహంగా, ఉదారంగా, గొప్ప సంతోషంగా మాట మారుస్తూ. మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ తేలేదా సత్తిపండు అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి తన ప్లేట్ అందుకుని కళ్ళు విప్పార్చి చూస్తూ. అంటే ఏమిటయ్యా? భూతద్దం నాయనా, దాన్నే కుంభాకార కటకమని కూడా అంటారు. లేదయ్యా, ఇక్కడ ఈ ఇంట్లో పెద్ద సైజు భూతద్దాలు 25కు తక్కువ కాకుండా ఉంటాయనుకున్నాను అన్నాడు. ప్లేట్లోని స్వీట్ ఒక్కసారికి నోట్లో వేసుకున్నాడు. 25 భూతద్దాలా, అవెందుకు అంటూ ఆశ్చర్యంగా ప్రశ్నించాడు జయరామయ్య. మీ ఇంటికి వచ్చేవారికి మీరిచ్చే ఆహార పదార్థాలు కనబడాలంటే అవి ఉండి తీరాలి కదా, అందుకని అలాంటి ఏర్పాటు ఉంటుందనుకున్నాను అంటూ పకోడా అరచేతులు వేసుకుని ఒక్కసారికి నోట్లో వేసుకున్నాడు. కానీ అది అతని పంటి కిందికైనా సరిగ్గా రాలేకపోయింది. మీరు మరీను నిశ్చయితాంబూల నాటికి పుష్కలంగా పెట్టిస్తాను.
ఏమేవ్ కాఫీ అంటూ కేకేశాడు జయరామయ్య. కాఫీ సరే, నీళ్ళైనా గ్లాసు నిండుగా ఇస్తారా? మేము మినరల్ వాటర్ వాడము, దేవుడి దయ వల్ల పెరటి బావిలో నీళ్లున్నాయి, చాలా బాగుంటాయి, అందువల్ల నీళ్ళకి ఇబ్బంది ఏం లేదు, మీరు బిందెలు బిందెలు తాగొచ్చు. బతికిచ్చారు బాబు, దేశం సుభిక్షంగానే ఉన్నట్లు లెక్క. సత్తిపండు నీళ్ల గ్లాసులు, సీతాలక్ష్మమ్మ కాఫీ కప్పులు ఉన్న ట్రేలు పట్టుకొచ్చారు. అమ్మాయి లక్షణంగా ఉంటుందా స్వామిగారు అని ప్రశ్నించింది సీతాలక్ష్మమ్మ కాఫీ కప్పు అందిస్తూ. సలక్షణంగా ఉంటుందమ్మా, మీ అబ్బాయి చూస్తే కింద పడిపోతాడు అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి నవ్వి. జయసూర్య కింద పడిపోయాడు నిజంగానే. 4 రోజుల తర్వాత కళా ఆర్ట్స్ అసోసియేషన్ వారి పాటల పోటీలు జరుగుతున్న వేదిక మీద మొదటి గాయకుడిగా గొప్ప భావోద్వేగంతో జయసూర్య పాడుతున్నాడు. అతని స్వరంలో వెలువడుతున్న విషాదానికి, భావోద్రేకానికి చాలామంది శ్రోతల కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. నిజానికి అది పాట కాదు, ఓ విషాదగాథ, విషాదధార. జడ్జీలు సైతం ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన వారిలా లీనమైపోయారు. అతని స్వరధ్వని తరంగాలకు ప్రభావితమైపోతూ. జయసూర్య పాడడం ముగించి సభకు వినమ్రంగా నమస్కరించి స్టేజి దిగి వచ్చేశాక కానీ సభలో చలనం కలగలేదు. మొట్టమొదట సభలో ఓ మూల ఎవరో ఒక్కరే ఒక్కరు తేరుకొని చప్పట్లు మొదలుపెట్టారు. నిమిషం తర్వాత సభ కరతాళ ధ్వనులతో ప్రతిధ్వనించసాగింది. సభ సర్దుకోవడానికి 4-5 నిమిషాలు పట్టింది. మిస్టర్ జయసూర్య తమ అద్భుత గానంతో నేటి సమాజాన్ని పట్టిపీడిస్తున్న ఓ రుగ్మతను మన కళ్ళ ముందు దృశ్యమానం చేశారు. అందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ తదుపరి గాయని సంధ్యాకుమారి గారిని స్టేజి మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అన్నారు సభాధ్యక్షులు. అందంగా ఆకర్షణీయంగా ఉన్న ఓ యువతి నెమ్మదిగా ముందుకు నడిచి స్టేజ్ మీదకు వెళ్ళడాన్ని అందరితో పాటు యథాలాపంగా తను చూశాడు జయసూర్య. అతను ఇంకా తన పాట తాలూకు భావోద్వేగంలోనే ఉన్నాడు అప్పటికి. మైకు ముందుకు వెళ్ళి నిలబడ్డ ఆ యువతి సభకు కళాభివందనములు అంది మొదట. వీణ సవరింపబడుతున్నట్లుగా ఉందామె స్వరం. ఈ పాటల పోటీలో పాల్గొనడానికి నేనే స్వయంగా వ్రాసుకున్న ఓ పాటను గత నెల రోజులుగా ఎంతో దీక్షగా రాత్రింబవళ్ళు కష్టపడి సాధన చేశాను. ఖచ్చితంగా నాకు బహుమతి రాగలదని కూడా ఆశించాను. కానీ జయసూర్య గారి పాట విన్నాక నా ఆలోచన విధానం మారింది. జయసూర్య గారి పాటలో మనసులను స్పందింపజేసిన రాగం ఉంది, హృదయాలను కదిలించగలిగిన భావం ఉంది. ఈ రెండింటినీ మించిన సుస్వరం కూడా వారికి ఉండడం అభినందనీయం. వారి పాటలో మనకు వినిపించిన కవి హృదయ వేదన వారి గుండె లోతుల్లోంచి పొంగి పొర్లినదన్నది వాస్తవం. రగులుతున్న అగ్నిగుండం లాంటి అతి పెద్ద సమస్య పట్ల ఆయన స్పందించిన తీరు అద్భుతం, అమోఘం, ప్రశంసనీయం. హృదయమున్న గొప్ప వ్యక్తి వారు. వారి పాట విన్నాక ఇప్పుడిక ఈ సభలో నేను పాడడం అనవసరం అని స్థిర నిశ్చయానికి వచ్చాను. అదే సామాజిక సమస్య మీదే వ్రాసుకొచ్చినదే అయినా నా పాట సూర్యుని ముందు దివిటీలా ఉంటుందని నాకే అనిపిస్తున్నది. అందుకే వారి పాటకు శిరస్సు వంచి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నన్ను చెప్పదలుచుకున్నది చెప్పేసి ఆ యువతి స్టేజీ దిగి వచ్చేస్తుండగా అభినందనలు తెలుపుతున్నట్లుగా కరతాళ ధ్వనులు మోగుతుండగా ఆమె కేసి కన్నార్పకుండా చూశాడు జయసూర్య. సంధ్యాకుమారి పోటీ నుండి తప్పుకున్నాక మరో ఇద్దరు కూడా పోటీ నుండి విరమించుకుంటున్నట్లు సభాముఖంగా ప్రకటించారు. అయితే ఆ తర్వాత మరో ముగ్గురు తమ తమ గానాలతో జయసూర్యను మరిపించడానికి, జడ్జీలను శ్రోతలను మెప్పించడానికి చాలా దీక్షగా ప్రయత్నించారు. చివరగా ప్రథమ బహుమతి జయసూర్యకే లభించింది. అభినందనలు కరతాళ ధ్వనుల మధ్య స్టేజ్ మీదకు వెళ్ళి బహుమతిని అందుకుంటున్న సమయంలో కూడా అతని కళ్ళు సంధ్యాకుమారి కోసమే అన్వేషిస్తున్నాయి. అయితే కిక్కిరిసిన శ్రోతల మధ్య ఆమె తన చూపులకు అందకపోవడం అతనికి కొంత నిరాశను కలిగించింది. నిర్వాహకులు గాయకులకు ప్రత్యేకంగా సీట్లు ఏర్పాటు చేసి ఉంటే బాగుండేది అనుకున్నాడు అతను. కార్యక్రమం ముగిసింది. అభినందనలు అందుకుంటూ కొత్త పరిచయాలకు స్పందించి మర్యాదపూర్వకమైన సమాధానాలు ఇస్తూ అతడు తన మిత్రులతో కలిసి సభా ప్రాంగణం నుండి వెలుపలకు వచ్చేసి నెమ్మదిగా నడుస్తున్నాడు. నిజంగా మీ పాట అద్భుతంగా ఉంది. అందులోని ఆర్ద్రత నన్ను చాలా కదిలించింది. మీకు నా ప్రత్యేక అభినందనలు అన్న మాటలు మృదు మధురంగా వినిపించాయి. చకితుడైన జయసూర్య పక్కకు చూశాడు. మిమ్మల్ని అభినందించడం కోసమే నేను ఇక్కడ కాచుకుని ఉన్నాను అంది ఆమె అతనికేసి అడుగు ముందుకేసి. నియాన్ లైట్ వెలుగులో భువి నుండి దివికి దిగి వచ్చిన ఓ దేవతా స్త్రీలా మెరుస్తూ కనిపించింది అతనికి ఆమె. ఆ క్షణాలలో తన కోసమే బ్రహ్మదేవుడు సృష్టించిన స్త్రీమూర్తి కాబోలు అని కూడా అనుకున్నాడు మనసులో. అలా అనుకుంటూ ఉండగానే చెప్పనలవి కాని ఆనందం ఏదో కలిగింది మనసులోనే. అంతేకాకుండా ఓ వింత మైకం లాంటిది ఏదో కమ్ముకుంటున్నట్లు అనిపిస్తుండగా కళ్ళు మూతలు పడిపోయి నేల మీద కొరిగిపోయాడు జయసూర్య.
శాస్త్రి గారు, నాకు ధైర్యం చాలడం లేదు అని చెప్పేశాడు ప్రజాపతి ఆ రోజు. అలాగంటే ఎలాగండి అన్నాడు శాస్త్రి నవ్వేస్తూ. అతడు ప్రజాపతిని ఒప్పించే ప్రయత్నం వారం రోజులుగా చేస్తున్నాడు. కట్న కానుకలు గోప్యంగా అయినా బాగానే ఇచ్చుకుంటున్నాను, కానీ మరీ 25 లక్షల వరకు అని నేను ఎప్పుడు చెప్పలేదు కదా. అయినా అంత డబ్బు నా వద్ద ఉంటుందని మీరు ఎలా అనుకోగలిగారు? వాళ్ళకి ఎందుకు చెప్పారు అన్నాడు ప్రజాపతి విసుగ్గా. మీరు అనలేదు సరే, బైనాక్యులర్ పెట్టి ఇంటర్నెట్ అంతా వెతికినా కట్న కానుకలు రహస్యంగా పుచ్చుకోగలిగిన తల్లిదండ్రులున్న కుర్రాళ్ళు ఎక్కడా కనిపించలేదే మరి. అందుకని కొండకు రాళ్ళు మొయ్యమంటారా నన్ను? అదృష్టవశాత్తు ఈ సంబంధం పట్టాను. అన్ని రకాలుగాను బాగుంది. పైగా దూరాభారం లేకుండా అమ్మాయి మీ కళ్ళ ముందే ఈ ఊర్లోనే ఉంటుంది. కాకపోతే కట్న కానుకలు మీరు అనుకున్న దానికన్నా కాస్త ఎక్కువ. కాస్త కాదు, చాలా చాలా ఎక్కువ. అందుకే కదా వారం రోజులుగా నేనే విషయం చెప్పలేకపోతున్నది. మరేం చేయను ప్రజాపతి గారు, గోప్యంగా కట్నం పుచ్చుకుని కానుకలు దాచుకుని ఆ విషయం మీ అమ్మాయికి తెలియనివ్వకుండా పదిలంగా దాచి ఉంచుకోగలవారు దొరకడం కూడా చాలా అరుదు కదా. ఆయన అలా అనగానే మళ్ళీ ఆలోచనలో పడ్డాడు ప్రజాపతి. వారం రోజులుగా తన కుమార్తె ఇంట్లో లేని సమయం కనిపెట్టి మరి వచ్చి సంప్రదిస్తున్న శాస్త్రిని చూస్తుంటే జాలేస్తుంది అతనికి. అంతకాలంగా తాము కూడబెట్టింది, పెద్దలిచ్చిన పూర్వీకుల పొలం అమ్మగా వచ్చింది అంతా కలిపి 15 లక్షల వరకు ఉంది. సంధ్యాకుమారి కోసం చేయించిన బంగారు నగలు, తన భార్య ఒంటి మీద నగలు అంతా కలిపితే 3 లక్షల వరకు ఉంటుంది. అయితే తన భార్య ఒంటి మీద నగలు కరిగిస్తే సంధ్యాకుమారికి అనుమానం కలగవచ్చు. ఒక్క రూపాయి కట్నం కానీ ఒక్క గ్రామ్ బంగారం కానీ ఆశించని వ్యక్తిని తప్ప పెళ్లి చేసుకోనంటోంది సంధ్యాకుమారి. అలాంటి మహానుభావులు రాష్ట్రంలోనే కాదు భారతదేశం మొత్తంలోనూ ఉండరన్నది ప్రజాపతి ప్రగాఢ విశ్వాసం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.